పల్నాడు జిల్లా అమరావతిపవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో కృష్ణానది తీరాన కృష్ణమ్మ ఒడిలో అంగన్వాడీలు సమస్యలు పరిష్కరించాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి బి సూరిబాబు మాట్లాడుతూ గత పన్నెండు రోజుల నుండి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మా సమస్యను పరిష్కరించాలని కృష్ణమ్మ ఒడి ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం. వెంటనే కనీస వేతనం సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం గ్రాడ్యుయేట్ ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పోరాడదాం, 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 పోరాడదాం. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. అమలు చేయాలి సుప్రీంకోర్టు గ్రాడ్యుయేట్ని, అమలు చేయాలి సుప్రీంకోర్టు గ్రాడ్యుయేట్ని. పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పోరాడదాం, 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 పోరాడదాం.